For advertisement, call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
Maax TV ప్రేక్షకులందరికీ నమస్కారం. భారతదేశంలో ఒక సంచలనం రేకెత్తుతున్న ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగిన ఘోర సంఘటన చూసి భారతీయులందరూ కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ఈ సమస్య పైన, ఈ సంఘటన పైన భారతదేశంలోని మేధావులు, సంఘ సేవకులు, విద్యావేత్తలు, న్యాయవాదులు, పోలీస్ ఆఫీసర్సు, మానవత్వం గల ప్రతి ఒక్కరు కూడా స్పందించి వారి వారి అభిప్రాయాలను తెలియజేస్తూ ఉన్నారు. వారందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కానీ భారతదేశంలో ఇంత ఘోరంగా మనం భారతీయులు ఇంత ఘోరంగా నేరాలకు పాల్పడుతున్నారంటే మనందరం కూడా సిగ్గుపడాల్సిన విషయం. మరి ఈరోజు మహిళలు ఒక వర్క్ ప్లేస్లో కానీ, హాస్పిటల్స్లో కానీ, కాలేజీలో కానీ, ఇంకెక్కడైనా కానీ మహిళలు పని చేయాలంటే వెళ్ళాలంటే భయపడే పరిస్థితి వచ్చింది. దీనికి ముఖ్యంగా మన దగ్గర విలువలతో కూడిన విద్యా వ్యవస్థ లేకపోవడము, ఒక నైతిక విలువలతో కూడిన మన జీవన విధానం లేకపోవడం ఒక ముఖ్య కారణంగా నేను భావిస్తున్నాను. మహిళలను బాగా గౌరవించే మన దేశంలో ఈరోజు జరుగుతున్న సంఘటనలు మనందరం కూడా తల వంచుకొని ఈరోజు నిలబడే పరిస్థితి వచ్చింది. ప్రతి ఒక్కరూ నీతులు చెప్తా ఉన్నాం, ప్రతి ఒక్కరూ అన్ని రకాలుగా మన ఆవేదన చెప్తా ఉన్నాం. ఎప్పుడు ఒక మహిళ ఏదైనా సంఘటన జరిగి చనిపోయిన తర్వాత మనందరం కూడా ఎన్నో రకాలుగా మన హృదయం నుంచి బాధను వెలుబుచ్చుతూ ఉన్నాం. అది వాస్తవమే, అందరం కూడా తెలియజెప్తా ఉన్నాం కాబట్టి అందరూ కూడా మంచి భావాన్ని వ్యక్తపరుస్తున్నారు కాబట్టి అందరినీ మనం అభినందించాల్సిందే. కానీ ఇలాంటి సంఘటన జరగకుండా మనం ఏం చర్యలు తీసుకోవాలని ఎవరైనా ఆలోచిస్తున్నారా? భారతదేశంలో ఇంతమంది మేధావులు, ఇన్ని కోర్టులు, సుప్రీంకోర్టు, హైకోర్టులు, ఎన్నో కోర్టులు ఉన్నాయి. ఎంతమంది మేధావులు ఉన్నారు, ఎంతమంది న్యాయ కోవిదులు ఉన్నారు, పోలీస్ ఆఫీసర్ ఉన్నారు, ఎంతమంది ఉన్నా కానీ ఈ యొక్క మన భారతదేశంలో ఒక మాఫియా వల్ల ఇదంతా జరుగుతుందని నా అనుమానం. ఈ పొలిటీషియన్స్ ఎప్పుడైతే మాఫియాతో ఇన్వాల్వ్ అవుతున్నారో, మరి భారతదేశంలో జరిగిన సంఘటనలన్నింటి కూడా భారతదేశ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇంటెలిజెన్స్ వర్గాలు ఏం చేస్తూ ఉన్నాయి, ఈ నిఘా విభాగాలన్నీ కూడా ఇవన్నిటిని కూడా పసిగట్టలేకపోతున్నాయా? ఇటువంటి నేరస్తులపైన ఒక కన్ను వేయలేకపోతా ఉన్నారా? వీటికి అన్నిటి కారణం నేను ఒక ఈ సంఘటన గురించే కాదు, ఇవి ఎందుకు జరుగుతున్నాయి అంటే అమ్మాయిలు ఎన్నో రీసెంట్లీ నిన్న మొన్న జార్ఖండ్లో చూస్తున్నాము, ఉత్తరప్రదేశ్లో చూస్తున్నాము, ఇంకా ఢిల్లీలో చూస్తూ ఉన్నాము. ఎక్కడనో అమ్మాయిల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, ముఖ్యంగా హాస్పిటల్లో బాగా జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటి కారణాలు మనందరికీ తెలిసినా కానీ మనం ఏం చెప్పలేకపోతున్నాం.
ఉదాహరణకు కోల్కతాలో ఏదైతే హాస్పిటల్లో ఈ ఘోరం జరిగిందో ఇప్పుడు చాలామంది చెప్తా ఉన్నారు, ఆ ప్రిన్సిపల్ పైన సందీప్ ఘోష్ అనే ప్రిన్సిపల్ చాలా దుర్మార్గుడు, చాలా నేరస్తుడు అని చెప్తా ఉన్నారు. మరి ఇన్ని రోజులు అక్కడ ప్రతిపక్ష పార్టీలు లేవా, ప్రజా సంఘాలు లేవా, అడ్వకేట్లు లేరా, మీడియా లేదా? వారి గురించి, వాడి ఆ నరరూప రాక్షసుని గురించి ఎందుకు ముందుకు సుప్రీంకోర్టు దృష్టికి, హైకోర్టుకు తీసుకురాలేదని నా మనోవేదన. మనందరం చెప్పడానికి బాగానే ఉంటుంది, ముందస్తుగా ఎందుకు చర్యలు తీసుకోలేదు, ఎందుకు భయపడ్డారు? మరి ఆమె కూడా ఈరోజు అంత ఘోరంగా చంపబడ్డదంటే నేను అనుకుంటున్నా అక్కడ ఒక పెద్ద డ్రగ్ మాఫియానో ఏదో గంజాయి మాఫియానో పెద్ద ఎత్తున మాఫియా గ్యాంగే ఈ పని చేసింది. ఒకరిద్దరి వల్ల ఏ పని కాదు. అంత ఘోరంగా చంపడం, రేపు చేయడము చాలా ఘోరమైన ఆ పరిస్థితిని తలుచుకుంటేనే ఒక బాధాకరంగా ఉంటుంది. అది ఒకరి వల్లే కాదు, వానికి సహకరించిన ఎవరున్నా సరే, ప్రిన్సిపల్తో సహా ఎవరున్నా సరే, ఆ సంఘటనలో ఏ ఒక్కరు ఇన్వాల్వ్ అయినా 100 మంది అయినా 200 మంది అయినా సరే ఎవరిని సుప్రీంకోర్టు వదిలిపెట్టొద్దని నేను మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మనకు ఒక ఆశ ఉంది. ప్రస్తుతం ఉన్న honourable chief justice of supreme court Shri YV Chandrachud గారి పైన అపార నమ్మకం ఉంది మాలాంటి వాళ్ళకైతే. వీరి హయాంలో ఇంకా 6 మంత్స్ ఉంటాడో 1 ఇయర్ ఉంటాడో, కానీ ఈయన తర్వాత మరి ఎవరి మీద నమ్మకం లేదు. కానీ వీరిపైన మనలాంటి వాళ్ళకు చాలా నమ్మకం ఉంది. వీరి హయాంలోనే ఇటువంటి నేరస్తులకు భారతదేశంలో క్రిమినల్స్ కానీ ఏ పార్టీలో ఉన్నా ఏ హోదాలో ఉన్నా క్రిమినల్స్, కరప్టెడ్, భారతదేశాన్ని యొక్క కలుషితం చేస్తున్న వ్యవస్థను కలుషితం చేసి పేదలను పైన, ఈ అమాయకుల పైన ఇలాంటి అత్యాచారాలు పాల్పడుతున్న వారిని శిక్షించడానికి ఇప్పుడున్న చీఫ్ జస్టిసే సరైన వ్యక్తి అని మేము నమ్ముతా ఉన్నాం. ఈరోజు సుప్రీంకోర్టు వెళ్ళింది, వారి దృష్టిలోకి వెళ్ళింది, కేసు విచారణ జరుగుతూ ఉంది, ఈరోజే మొదలైంది. తప్పకుండా ఆ కుటుంబానికి న్యాయం జరుగుతుందని నేను మనసారా కోరుకుంటున్నాను. నాకు నమ్మకం కూడా ఉంది. కానీ భారతదేశం అంతా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తూ ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్న నిఘా విభాగాలు ఏం చేస్తూ ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వంలో నిఘా విభాగాలు ఏం చేస్తూ ఉన్నాయి, ఏ రాజకీయ నాయకులు వారు అధికారం ఉండి ఏదైనా చెప్తే పలానా వ్యక్తి మీద దాడి అంతవరకే పనిచేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు ప్రజల అభిప్రాయం నమ్మకం పోయింది. వారి స్వచ్ఛందంగా వారి డ్యూటీలు ఏం చేస్తున్నారు, వాళ్ళ విధి నిర్వహణలో ఏం చేస్తూ ఉన్నారు, దేశంలో ఏం జరుగుతుంది? తీవ్రవాదులు వచ్చి హైదరాబాద్లో అడ్డా వేస్తే కూడా ఏ నిఘా విభాగం పట్టించుకోదు. కరడుగట్టిన తీవ్రవాదులు వచ్చి కూడా ఇక్కడ పట్టుకుంటా ఉన్నారు, హైదరాబాద్ పోలీసులు పట్టుకుంటా ఉన్నారు. మరి ఇది ఏం చేస్తున్నట్లు? ఢిల్లీలో ఏం చేస్తున్నారు, గుజరాత్లో ఏం చేస్తున్నారు, పశ్చిమ బెంగాల్లో ఏం చేస్తున్నారు, ఉత్తరప్రదేశ్లో ఏం చేస్తున్నారు, ఛత్తీస్గఢ్లో ఏం చేస్తూ ఉన్నారు? ప్రతి రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యతాయుతంగా నడుచుకుంటున్నాయా? ఈరోజు ప్రజలందరూ కూడా బాగా ఆలోచించి మనం ఎవరికి సపోర్ట్ చేయకుండా, ఎవరికి పాఠశాలలు చూపకుండా న్యాయబద్ధంగా కోరుతా ఉన్నాం. ప్రజలందరి తరపున నేను కూడా ఇదే కోరుతా ఉన్నాను. వారు ఎవరైనా కానీ, ఎంత పెద్ద వ్యక్తి అయినా కానీ, ఏ మతం, ఏ కులం కానీ, ఏ ప్రాంతం కానీ, ఏ రాష్ట్రం కానీ వారిని వదిలిపెట్టకుండా ఆ కేసులో లింకు ఇన్వాల్వ్ ఉన్న ప్రతి ఒక్కరిని బయటికి తీసి కఠిన శిక్ష ద్వారా, ఉరిశిక్ష ద్వారా వారిని ఇంకా ఇతర శిక్షలు కఠినంగా ఎంత ఉన్నా కానీ ఆ అమ్మాయిని ఎట్లా చేసినరో అట్లా చేసి వారిని శిక్షించాలని నేను కోరుతా ఉన్నాను. కానీ భారతదేశంలో ఈరోజు వచ్చిన ఇంత స్పందన మిగతా సంఘటనలో చాలా తక్కువ వచ్చింది. ఆ మధ్యలో ఢిల్లీలో దాదాపు 100 రోజుల పైన నిరాహార దీక్ష చేసినారు. క్రీడాకారుల అత్యాచారం ప్రయత్నం జరిగింది మా మీద ఇట్లా అని. మరి అప్పుడు ఎవరు మనం సపోర్ట్ చేయలేదు. అంటే చంపితేనే సపోర్ట్ చేస్తామా మనం? అమ్మాయిలు చనిపోతేనే సపోర్ట్ చేస్తామా? ఇది ప్రతి భారతీయుడు ఆత్మవిమర్శనం చేసుకొని ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా ఏ అమ్మాయి కూడా బలి కాకుండా ప్రతి ఒక్క సంఘటన, వాడు ఎంత వ్యక్తి అయినా సరే, సీఎం అయినా సరే, పిఎం అయినా సరే, ఎవరైనా సరే ఇటువంటి చర్యలకు పాల్పడితే వారిని ఇంబడే తొలగించి, ఆ పదవులను తొలగించి వారిపైన చర్యలు తీసుకోవాలని నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు భారతదేశంలో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఒక నిజాయితీ సూపర్ న్యాయమూర్తిగా పేరున్న వ్యక్తి. ఈరోజు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ఈ వీడియో మ్యాక్స్ టీవీ ద్వారా, భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పక్షాల నాయకులు ఎవరైతే క్రిమినల్ కేసులు ఉన్నాయో, నేరాలకు పాల్పడిన వారు ఉన్నారో అందరు లిస్టు తీసి అన్ని రాజకీయ పక్షాల వారిని ఒక్కొక్కరు ఓన్లీ స్పెషల్గా ఈ పొలిటికల్ నేరస్తులు, ఈ బ్యూరోక్రాట్ నేరస్తుల పైన మీరు చర్యలు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మహిళలపైన కాదు, వర్క్ ప్లేస్లో ఒక్కొక్క directors, police officers, hospital directors, superintendents ఎన్ని రకాలుగా మహిళలను వేధిస్తున్నారో మీ దృష్టికి వచ్చిండొచ్చు. ఈ కేసు ద్వారా కూడా కనీసం మీరు స్పందించి మన జీవితంలో ఏం సాధించాం ఇది ఒక్కటి భారతదేశంలో మీరు ఒక సాధించిపోతారని మీతో మరీ మరీ పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఈ యొక్క రాజకీయ పార్టీలో ఉన్న నేరస్తులందరినీ బయటికి తీసి వాళ్ళందరికీ శిక్షలు వేసి వారందరూ అనర్హులు ప్రకటించి వెళ్తారని మనవి చేస్తూ ఉన్నాను. అలాంటి కఠినంగా వీళ్ళ కేసులు టేకప్ చేసి విచారణ చేయించి వారికి శిక్షలు వేస్తే ఇలాంటి మాఫియాకు అవకాశం ఉండదు, మాఫియాలకు సపోర్ట్ ఉండరు. ఈ మాఫియాలతోటి సంబంధం లేకుండా అప్పుడు రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క సపోర్టు కానీ, వాళ్ళ యొక్క ప్రభావం కానీ, వాళ్ళ బలవంతం కానీ లేకుంటే వీరందరూ కూడా సరిగ్గా పనిచేయడానికి అవకాశాలు ఉన్నాయని మనవి చేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా ప్రతి భారతీయుడు అందరూ కూడా తప్పును ఎప్పుడు కూడా సమర్థించొద్దని మనవి చేస్తున్నారు. వాడు ఏ రాజకీయ పార్టీ, ఏ మతం, ఏ కులం, ఏ రాష్ట్రం, ఏ ఊరైనా సరే వాడిని తప్పకుండా శిక్షించాలని ప్రతి భారతీయుడు కూడా, నిజమైన భారతీయుడు అందరూ కోరుకుంటారని మనవి చేస్తూ ఉన్నాను. ఇక శిక్షలు ఈరోజు ఈ మధ్యనే కేంద్ర ప్రభుత్వము చట్టాలను కొద్దిగా మార్పు చేసింది. ఈ మార్పు భారతదేశం అంతా అన్ని రకాలుగా అన్ని క్రిమినల్ కేసుల్లో బాగా శిక్షలు పెట్టేటట్లు మార్పు చేయాల్సి ఉండే కానీ దాంట్లో అంత అనుకున్నంత ఫలితాలు ఇవ్వలేదని నా భావన. ఇప్పటికైనా పెద్దలు న్యాయకోవిధులు వీటి మీద సమీక్ష చేసి ఏమైనా ఉంటే సవరణ చేసుకోవాలని నా ఉద్దేశం, నా అభిప్రాయం తెలియజేస్తా ఉన్నాను. ఇక ఈ అమ్మాయి సంఘటన చూసి ఏ అమ్మాయి కూడా ఒంటరిగా మెడికల్ కాలేజీలో కానీ, ఇక హాస్టల్లో కానీ, ఇంకా ఇక్కడ హాస్పిటల్లో కానీ పనిచేసే పరిస్థితులు లేవు. మీరు ఈ రోజుకైనా, ఈ రోజు నుంచైనా మీ మీ అమ్మాయిలకు అందరికీ, మహిళలందరికీ నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. మీ మీ వర్క్ ప్లేస్లలో ఎక్కడైనా ఏ అనుమానం ఉన్నా మీరు కంప్లైంట్ చేయండి. ఇంత మీడియా ఉంది, వాట్సాప్, ఫేస్బుక్ ఇవన్నీ పెట్టుకొని మనం టైంపాస్ కొరకు వాడుతున్నాం. కానీ మన బాధలను, మన ప్రమాదాన్ని పసిగట్టలేక, మన ప్రమాదాన్ని నివారించలేకపోతా ఉన్నాం. మనం కూడా కొద్దిగా సిగ్గుపడాల్సిన విషయం. మనం ముందు జాగ్రత్తగా ఎక్కడైనా ఒక వ్యక్తి మిస్బిహేవ్ చేస్తూ ఉన్నారంటే వారి మీద ఎంబడే మీరు కంప్లైంట్ చేయడానికి ఆస్కారం ఉంది. మీ పై ఆఫీసర్లకే కాదు, లోకల్ పోలీస్ తెలియజేయవచ్చు, హైకోర్టు తెలియజేయవచ్చు, సుప్రీంకోర్టు వరకు కొన్ని అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు అది సద్వినియోగం చేసి మహిళలు ఎక్కడ బాధపడకుండా, అధైర్యపడకుండా మీరు అందరూ కూడా తప్పకుండా ఇలాంటి అభయ కేసు లాంటి మళ్ళా జరగకుండా మీరందరూ జాగ్రత్తగా ఉంటారని, మీ అందరూ మంచి జరగాలని, అందరూ కుటుంబ సభ్యులతో మంచిగా హాయిగా మీ మీ వృత్తులలో ప్రజాసేవ చేస్తూ మీ మీ వృత్తుల్లో హాయిగా ఆనందంగా గడుపుతారని మీ అందరితో మనవి చేస్తా ఉన్నాను. జై హింద్.